ఇప్పుడున్న పరిస్థితులకు ఎంత డబ్బు సంపాదించినప్పటికీ ఆ డబ్బు సరిపోక అప్పులు చేసి కష్టాలు పాలయ్యేవారు చాలామందే ఉన్నారు. నెలంతా కష్టపడి సంపాదించిన డబ్బు తీసుకున్న అప్పులు లేదా వడ్డీలు కట్టడానికే సరిపోతుంది. దీంతో డబ్బు లేక ఎన్నో అవమాన పరిస్థితులను ఎదుర్కొనే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఆదాయం పెంచుకోవటానికి ఏ పని చేయడానికైనా సిద్ధపడతారు. అయితే మనం ఎంత కష్టపడి ఎంత డబ్బుని సంపాదించినా ఆ డబ్బు నిలబడాలి అన్నా లేదా ఇంకా ఎక్కువ ఆదాయం రావాలి అన్నా ముందుగా ఆ దేవుడి యొక్క కరుణా కటాక్షాలు ఎంతో ముఖ్యం. మరి ఆ దేవుని అనుగ్రహం పొందడానికి ఎన్నో పూజలు చేయడం, ఎన్నో గుడులు తిరగడం లాంటివి చేస్తూ ఉంటాం. అయితే కొన్ని పరిష్కారాలను చేయడం ద్వారా ఆదాయం పెరిగి అప్పులు తీరుతాయి అంటే ఎవరైనా చేయక మానరు. అయితే మీ ఆదాయం పెంచుకుని అప్పుల బాధలు, ఇంట్లోని గొడవలు, చిరాకులను తొలగించుకోవాలి అనుకునేవారు ఈ పరిష్కార మార్గాన్ని తప్పకుండా ప్రయత్నించి మంచి ఫలితాన్ని పొందండి. అయితే డబ్బు వచ్చి అప్పులు తీరాలి అంటే మనం మంగళవార నియమాన్ని తప్పకుండా పాటించాలి. మంగళవారం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పు చేయకూడదు. అలాగే ఎదుటి వారికి అప్పు ఇవ్వకూడదు. మనం ఏ పని చేసినా వాటికి కొన్ని మంచి అలాగే చెడు ఆకర్షణ శక్తులు అనేవి ఉంటాయి. కాబట్టి ఆ డబ్బుని ఆకర్షించాలి అనుకునేవారు ఒక మంగళవారం నాడు ఎరుపు పట్టు వస్త్రాన్ని తెచ్చుకుని అందులో ఎర్రచందనం ముక్క, అలాగే ఎరుపు గులాబీ పూలు, కుంకుమను వేసి ఆ వస్త్రాన్ని ఒక మూటలా కట్టి ఆ మూటని మీరు ఆ రోజు పూజ చేసే సమయంలో లక్ష్మీదేవి పాదాల దగ్గర పెట్టి మీ సమస్యలను ఆ తల్లికి చెప్పుకుంటూ పసుపు కుంకుమలతో పూజించి ఆ తల్లికి ఏదైనా పండుని నైవేద్యంగా సమర్పించండి. దానిమ్మ పండు పెట్టడం ఇంకా మంచిది. తరువాత ఆ మూటను మీరు డబ్బులు దాచుకునే దగ్గర లేదా లేదా మీ వ్యాపార స్థలంలో కానీ లేదా క్యాష్ బాక్స్లో కానీ ఈ మూటని పెట్టి దానిని ఆరు నెలలు కదపకుండా అక్కడే పెట్టి ఉంచండి. ఇలా చేయడం వల్ల మీది వ్యాపారం అయితే ఆ వ్యాపారం వృద్ధి చెంది డబ్బు ఆదాయం పెరుగుతుంది. మళ్ళీ ఆరు నెలలు అయిన తర్వాత దానిని తీసి పారే నీళ్ళల్లో వదిలి మళ్ళీ ఏదైనా ఒక మంగళవారం ఈ ప్రయోగం చేసి మళ్ళీ మీ బీరువా లేదా క్యాష్ బాక్స్ ఎక్కడైనా పెట్టుకోండి. ఇలా ప్రతి ఆరు నెలలకు చేస్తున్నట్లయితే ఆ లక్ష్మీ అనుగ్రహం ఎల్లప్పుడూ మీతోనే ఉండి మీ సమస్యలను దూరం చేస్తుంది. మీకు కూడా మీ వ్యాపారంలో లేదా ఉద్యోగంలో ఆదాయం పెరిగి అప్పుల బాధలు తీరాలి అంటే మంగళవారం రోజు ఈ విధంగా చేసి ఐశ్వర్యాన్ని పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.